జటాయువు రావణుని అడ్డుకోవడం కాని వీరమరణం పొందడం. హనుమంతుడి లంకాదాహనం. సముద్రం దాటి హనుమంతుడు లంకకు చేరి సీతాదేవిని కలుస్తాడు. రావణుని సైన్యం అతన్ని పట్టుకోవడం. తోకకు నిప్పు పెట్టగానే హనుమంతుడు లంక నగరాన్ని దహనం చేయడం. రామ రావణ యుద్ధం. రామ, లక్ష్మణులు, వానరసేన మరియు రావణ సైన్యం మధ్య ఘోర యుద్ధం. ఇంద్రజిత్, కుంభకర్ణుల సంహారం. చివరగా రాముని బ్రహ్మాస్త్రంతో రావణుని వధం. అయోధ్య రాజ్యాభిషేకం. సీతారాములు అరణ్యం నుండి తిరిగి రావడం. ప్రజల ఆనందం. రామ పట్టాభిషేకం. అయోధ్యలో శాంతి, సంతోషం.